అందరూ బాగున్నారా? మీరు బాగుంటారు. Happy New Year. దేవుడు మిమ్మలను అసాధారణ రీతిలో హెచ్చించబోతున్నాడు.
ఆమేన్.
గత కాలంలో చూసిన శ్రమలు, గత కాలంలో చూసిన వేదనలు మీకు ఎన్నడూ ఉండవు. ప్రభు అంటున్నారు ఏమన్నా తెలుసా? నువ్వు నవ్వుతూ ఉంటావు ఈ సంవత్సరం అంతా. ఈ సంవత్సరం అంతా నువ్వు ఆనందిస్తావు. ఎందుకంటే గత సంవత్సరాలలో చేసిన ప్రార్థన, విజ్ఞాపన ప్రభు ఆలకించి ఈ 2025 జవాబు సంవత్సరముగా చెప్తున్నారు. ప్రశ్నలతో నువ్వు మిగిలిపోవు, ఐశ్వర్యమైనటువంటి ఆనందంతో నువ్వు నడుస్తావు. May God bless you బిడ్డ. దేవుని వైపు నువ్వు చూడు. దేవుడు నీ చేపట్టుకుని ఆల్రెడీ నిన్ను మోస్తున్నాడు. ఆయన అరచేతుల్లో నువ్వు ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. మీ అందరికీ, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు. May God bless you. Hallelujah. ప్రభు ఒక వాగ్దానం ఇవ్వమంటున్నారు. హల్లెలూయా. ఆ వాగ్దానం ఏంటో తెలుసా? ఈ సంవత్సరం అంతా సేవకులకు, వారి పిల్లలకు, విశ్వాసులకు అందరికీ యెషయా గ్రంథం 49:3 వచనంలో మీలో ఒక్కొక్కరు ఒక్కొక్కరి నుంచి దేవుడు మహిమ చూడబోతున్నారు. మహిమోన్వితమైన కార్యాలు జరగబోతున్నాయి. God bless you, God bless you. Praise the Lord. అదిరిపోద్ది ఈ సంవత్సరం అంతా. ఏంటో తెలుసా? ఐశ్వర్యము, ఆనందము, ఆరోగ్యము, సంతోషము, సమాధానము మీ సొంతం అవ్వబోతున్నాయి. May God bless you.